ఇప్పుడు సోషల్ మీడియా ట్రెండ్ అవుతున్న థింగ్ ఆహ్, ఎవరైతే పాకిస్తాన్ జైలర్ ఉన్నారో అతను అల్లు అర్జున్ సంతకం అడగడం దగ్గర నుంచే ఈ స్టోరీ అంటే పునాది పడింది అన్నట్లు ఒక డిస్కషన్ నడుస్తుంది.
అయ్యయ్యో!
సో దానికి ఏంటి?
ఆ! అది ఏం లేదండి. అందులో ఆహ్, అది అది చద అదే <smacks lips> మనం ఎప్పుడైతే ఆఫ్టర్ వాసు గారితో ట్రావెల్ అవుతున్న ఈ క్రమంలో నా దగ్గర వచ్చిన ఇన్ఫర్మేషన్ అంటే ఈ ఫిషర్‌మ్యాన్స్‌ని <smacks lips> అంటే మనం కంటిన్యూయస్‌గా టచ్‌లో ఉంటూ ఉంటాం కదా! సో, వీళ్ళు నాకు ఇందులో ఒకరు చెప్పిందేంటంటే ఆహ్, అన్న ఇలాగా పాకిస్తాన్ జైల్‌లో గార్డు ఉండేవాడు. ఆ గార్డుకి విపరీతమైన ఆహ్, అల్లు అర్జున్ గారి పిచ్చి పిచ్చుంది. అండ్ అక్కడేంటంటే బేసిక్‌గా ఈ హిందీ సినిమాలు ఉంటాయి. మీకు ఐడియా ఉండుండదు ఉంటది. 'ఖిలాడి కా రాజా వన్ టూ త్రీ' ఇలాంటివి ఉంటాయి కదండీ.
అవునవును.
సరైనోడు అనుకుంటానండి. I I don't know exactly.
హ్మ్. హ్మ్.
కొన్ని హిందీ డబ్బింగ్‌లయ్యి సినిమాలో ఆళ్ళు విపరీతంగా ఉతక్కు చితక్కొట్టుడు కొట్టేసారు ఆళ్ళు. కొడతా ఉంటారు కామన్‌గా.
అదే.
సో, అందులో ఒకతను బాగా అడిక్ట్ అయ్యాడండి అల్లు అర్జున్ గారికి.
ఓకే.
అవుతారండి అది common. Cinema is not for అంటే పర్టిక్యులర్ రీజన్ ఆర్ పర్టిక్యులర్ ఆహ్, ఇది కదా!
అవును. అవును.
సో, కనెక్ట్ అయిపోయాడు. కనెక్ట్ అయినప్పుడు ఆయన జనరల్‌గా వీళ్ళతోని మాట్లాడారు. సో, ఎళ్ళినప్పుడు నాకు కూడా ఆటోగ్రాఫ్ పంపు అని చెప్పేసని వీళ్ళు నాతో మామూలుగా చెప్పారు. అన్న ఒక గార్డు ఉండేవాడు చాలా మంచోడు. కొద్దిగా మమ్మల్ని బాగా చూసుకునేవాడు. కొంచెం మమ్ మమ్మల్ని బాగా ట్రీట్ చేసాడు అని మామూలుగా ఒక పాజిటివ్‌గా చెప్తే నాకనిపించింది అవునా! అంత బాగా చూసుకున్నాడు కదా మిమ్మల్ని. సరే అయితే నేను వాసన్నతో చెప్తాను ఇలాంటి ఒక విషయం ఉందని. అని రాండమ్‌గా అన్నతో అన్న ఇలాగా జరిగిందంట.
ఓకే.
ఇలాగా ఒక ఆటోగ్రాఫ్ అడిగారంట ఆళ్ళు అని ఇలాగ అన్నతో యాక్చువల్‌గా ఇది వెరీ క్లోజ్డ్ సర్కిల్‌లో మాత్రమే తెలిసిది.
ఓకే.
సో, వాళ్ళు జనరల్‌గా చెప్పారు.
ఆహా!
నాకనిపించింది ఓకే. అంత మంచిగా హెల్ప్ చేసాడు కదా! పాకిస్తాన్ అయితే ఏంటి? ఇండియా అయితే ఏంటి? సో, ఆ వ్యక్తి మనోళ్ళని బాగా చూసుకున్నాడు అనే ఒక సాఫ్ట్ కార్నర్‌తో వాసన్నకి చెప్పడం జరిగింది. ఒక ఆటోగ్రాఫ్ అడిగాడంట. మనం ఎప్పుడైనా పంపిద్దాము అనంటే సరే అన్నారు. అది అలాగా అది కొంచెం వైరల్ అయింది. అది ఎలా అయిందంటే ఆయన అదే అల్లు అర్జున్ గారిని అప్రోచ్ అదే ఆ సైన్ అప్రోచ్ అవ్వడం కోసం గీతా ఆర్ట్స్‌కి అనేది కాదు. బట్ ఇలా ఇలా జరిగింది.
ఓకే. అంటే ఆహ్, డైరెక్ట్ రీజన్ కాదు గానీ కొంచెం అదొక ఇన్‌స్టాన్స్ అయితే ఉంది.
యాహ్! యాహ్! అండి. యాహ్! అండి. యాహ్! దానికోసం అయితే ఏమి ఎళ్ళలేదండి.
యాహ్! ఆబ్వియస్‌గా అంటే <smacks lips> instance అయితే ఉండిందది.
యాహ్! ఉంది.
అ అంటే అది ఎంత వరకు ఫ్యాక్టా అనేది.
ఉందండి. డెఫినెట్‌లీ. ఉంది. ఉంది.
ఓకే.
డెఫినైట్‌లీ ఉంది. నిజంగానే ఉంది.